హలో అండి ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చూసారు కదా ఇంతకుముందు వంటలు అయితే మావి ఎలా ఉన్నాయో. ఈరోజు అయితే పిల్లలు మొన్న అడిగారు కదా, పన్నీర్ కర్రీ కావాలని అయితే అడిగారు. చపాతీ చేయండి, పన్నీర్ కర్రీ చేయండి అని అయితే అడిగారనమాట. అందుకోసం ఈరోజు చేస్తున్నాము. ఇది పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్స్, కాజు, బటర్, టమాటో ఇవన్నీ అయితే వేసి వాటర్ వేసి అయితే ఉడికిస్తున్నాము. మూత పెట్టుకొని కాసేపు ఉడికించాలి. ఇదంతా చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టుకోవాలి అన్నమాట. పిల్లలైతే వచ్చే ముందే అడిగారు కావాలి చపాతీ పన్నీర్ కర్రీ అని.
Paneer curry, paneer masala curry కదా. పచ్చిమిర్చి ఏం వేసినావు దాంట్లో? ఇంకా బిర్యానాకు ఈ పేస్టా అయిపోయింది.
బిర్యానీ పేస్ట్ మర్చిపోయినా, ఎందుకంటే కలర్ఫుల్గా వస్తుంది నూనెల కారం వేస్తే.
ఫస్ట్ ఏం చెప్పుకోలేదు అదే అదే. నా కళ్యాణమ్మ వంటకాలు నేర్చుకుంటున్నాను నేనైతే హైదరాబాద్కి వచ్చి. వెల్లుల్లి పేస్ట్
ఇంకా చాకు.
చిన్న స్పూన్ లేనప్పుడు మీరు ఏం చేస్తారు?
ఇది బ్యాచిలర్ హౌస్ అని చెప్పు.
ఇది బ్యాచిలర్ది కాబట్టి చిన్న స్పూన్లు దొరకక మాకు స్పూన్ చాకు వెనక నుంచి అయినా స్పూన్ వెనక నుంచి అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్లు వేసుకుంటున్నాం.
చాకలా
కూడా వేస్ట్ చేయకుండా గ్రేవీ ఎంత చేసి దీంట్లో పోస్తున్నాం.
సాల్ట్ ఎక్కువ అవుతుంది.
దాంట్లో బటర్లో ఉంటుంది, పన్నీర్కి ఉంటుందా?
పన్నీర్కి ఉండదు కానీ ఇది ఎందుకో మరి ఇలా ఏమి ఉండవు కదా, ఇట్లా పల్లీలు అబ్జర్వ్ చేయడానికి స్టైల్.
అబ్జర్వ్ చేయడానికి. It's a tip. దీంట్లో కొంచెం షుగర్ వేసుకోవాలి పన్నీర్ కర్రీలో. ఫ్రెండ్స్, ఇక్కడ కసూరి మేతి అయితే లేదు, ఇది బ్యాచిలర్ రూమ్ ఇల్లు కాబట్టి ప్రజెంట్ అయితే అది వేసుకుంటే అయితే బాగుంటుంది. మేము లేదు కాబట్టి స్కిప్ చేసినాం, మీరు ఉంటే మాత్రం మిస్ చేయకండి. ఇంకా కొన్ని వాటర్ పోసుకొని టేస్ట్ చూసుకొని సాల్ట్ అయితే పట్టింది, దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసాము.
ఇది ఉడకనివ్వాలి పచ్చి వాసన అయ్యేదాకా.
మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకనిద్దాము. ఈ లోపు అయితే పన్నీర్ కట్ చేసుకొని వద్దాం కదా. ఫ్రెష్ క్రీమ్ కోసం దీంట్లో మీగడ తీసి అయితే మేము క్రీమ్ తయారు చేసుకుంటున్నాము.
అంత అర్జెంట్ ఏందిరా? అది తీసుకోపో, ఆ వీడియోలో ఎవరు చూసారు? అప్పుడు బాగా తిరిగినావు.
కావాలి.
అది వినలేదు మేము. ఏం చేయాలి చెప్పు మళ్ళీ.
ఆయిల్ పైకి తేలాక పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. వేసి కాసేపు
యూట్యూబ్ స్టైల్ చెప్తున్నావు మొత్తం, న్యాచురల్గా చెప్పకుండా.
మరి యూట్యూబ్ స్టైలే ఉండాలి మనది.
మోక్ష, మేము పన్నీర్ కర్రీ చేసుకుంటున్నాం మోక్ష. మీదేంటిది?
అలా చికెన్ బిర్యానీ.
మీది బిర్యానీ కదా. నీకు ఏది కావాలి మోక్ష? పన్నీర్ అయ్యం,
ఇలా ఫుడ్ కలర్ వేస్తే రెడ్గా వస్తుందండి. ఇది హోమ్ మేడ్ కదా, అందుకే ఈ కలర్లో ఉంది.
అందుకే ఇట్లా ఈ కలర్ వస్తుంది. ఫుడ్ కలర్ వేయొద్దండి, ఇట్లా ఉన్నా పర్లేదు, టేస్ట్ బాగుంటే చాలు, కలర్కి ఏం అవసరం లేదు.
మా బోకులు చూడండి, మా టేస్టీగా ఉంటుందండి. Paneer butter masala, this is called paneer butter masala అండి.
ఓకేనండి. బట్
మేము చింపినాడు చింపకండి. అయ్యో
ఓకేలేగా, కవర్ చేద్దాం.
అవుతుందిలే. హాయ్ టమాటా కర్రీ
టమాటా కర్రీ కాదు నాన్న, పన్నీర్ కర్రీ. చెప్పు చెప్పు చెప్పు.
ఈ అంటుంది. నేను వచ్చి పెడతాను. నా కాళ్ళు లేదు లిప్స్టిక్. ఆ చిరక్కని పెట్టమనుకో.
ఇది ఒరిజినల్ దేరా బటరు?
అది ఒరిజినల్ అంటే. ఆజా ఆజా.
క్రీమ్ అది మరి ఇంత లేదు, కొంచెమే ఉంది.
ఫ్రెండ్స్, పనీర్ కర్రీ అయితే నాకు చేయడం రాదు, నేను ఈరోజే చూస్తున్నాను. నెక్స్ట్ టైం నేను కూడా చేస్తాను. ఇక్కడ కర్రీ అయితే అయిపోయిందనమాట. లాస్ట్లో కొత్తిమీర చల్లుతున్నారు, ఇక్కడ అవసరం లేదంట, కానీ మేమైతే వేసామన్నమాట. ఇదండి ఈరోజు కర్రీ అయితే. ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి.